నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను పాఠ్య పుస్తకాలలో మనకు స్వతంత్రం లభించిన రోజుగా నేర్పబడింది. కానీ అదే ఒక రోజు ముందు అంటే ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడున మన నాగరికత గుండెల్లో ఒక గాయం పడింది. అది అఖండ భారత్ విభజన. ఈ విభజన కేవలం భూభాగం కోల్పోవడం కాదు, శతాబ్దాలుగా హిందూ సంస్కృతి పరిమళం వెదజల్లిన భూమిని ముక్కలు చేయడం. బ్రిటిష్ కుట్రలకు పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత ఆరంభం మొదలైంది. పద్దెనిమిది వందల యాభై ఏడులో స్వతంత్ర సంగ్రామం బ్రిటిష్కి ఒక స్పష్టమైన సంకేతం ఇచ్చింది. హిందువులు మరియు ముస్లింలు ఐక్యంగా పోరాడితే బ్రిటిష్ రాజ్యం నిలువదు. అప్పటి నుంచి బ్రిటిష్ పాలకులు డివైడ్ అండ్ రూల్ అనే దుర్నీతి విధానాన్ని ప్రణాళికాబద్ధంగా అమలు చేశారు. పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజన, మతాధారంగా ప్రాంతాల విభజన మొదటి ప్రయోగం. పంతొమ్మిది వందల తొమ్మిది మెర్లోమింటో సంస్కరణలు, ముస్లింలకు ప్రత్యేక ఓటు హక్కులు. ఇది హిందూ ముస్లిం రాజకీయ విభజనకు నాంది పలికింది. మత కోటలు, సైన్యం, సివిల్ సర్వీస్, విద్యా వ్యవస్థలో మత ఆధారంగా స్థానాలు ఇచ్చారు. ముస్లిం ప్రోత్సాహక విధానాలు హిందువుల ప్రభావాన్ని తగ్గించేలా పరిపాలన. అలాగే ముస్లిం లీగ్ పుట్టుక, జిన్నా మార్పును కూడా మనం గుర్తించాలి. పంతొమ్మిది వందల ఆరులో ఢాకాలో ముస్లిం లీగ్ ఏర్పాటైంది. ప్రారంభంలో ముస్లింల హక్కుల పరిరక్షణ పేరిట వచ్చిన త్వరలోనే అది హిందూ వ్యతిరేక రాజకీయ వేదికగా మారింది. జిన్నా ఒకప్పుడు హిందూ ముస్లిం ఐక్యత కోరిన న్యాయవాది. తర్వాత బ్రిటిష్ ప్రేరేపణ, రాజకీయ స్వార్థం మరియు మతం పేరుతో హిందువుల శత్రువుగా మారాడు. పంతొమ్మిది వందల నలభై లాహోర్ తీర్మానం ముస్లిం మెజారిటీ ప్రాంతాలకు ప్రత్యేక దేశం డిమాండ్ చేసింది. ఇది Pakistan blueprint. Direct action day August పదహారు పంతొమ్మిది వందల నలభై ఆరు కలకత్తాలోని హిందువులపై ఘోర హత్యాకాండ జరిగింది. ఐదు వేల మందికి పైగా హిందువులు చంపబడ్డారు. లక్షలాది గృహాలు ధ్వంసమయ్యాయి. ఇందులో కాంగ్రెస్ తప్పిదాలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ నాయకత్వం హిందూ ప్రయోజనాల కంటే ఐక్యత పేరుతో రాజీ మార్గాన్ని ఎంచుకుంది. గాంధీ ముస్లింలను ప్రసన్నం చేసుకోవడానికి పదే పదే రాయితీలిచ్చారు. నెహ్రూ అధికారం త్వరగా దక్కించుకోవాలనే ఆశతో మౌంట్ బాటన్ ప్రణాళికను అంగీకరించారు. క్యాబినెట్ మిషన్ ప్లాన్ విఫలమైన తర్వాత విభజనను అడ్డుకునే ప్రయత్నం బలహీనమైంది. సర్దార్ పటేల్ విభజనను చివరి మార్గంగా అంగీకరించాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు హింసాకాండ గురించి కూడా తెలుసుకోవాలి. విభజన నిర్ణయం వెలువడక ముందే హిందువులపై పాశవిక దాడులు ప్రారంభమయ్యాయి. నొఖాలి లక్షలాది హిందువుల హత్య బలవంతపు మత మార్పిళ్లకు కారణంగా మారింది.
పంజాబ్ హత్యాకాండ, గృహాలు దగ్ధం, ఆలయాలు ధ్వంసం, మహిళలపై ఘోర అత్యాచారాలు జరిగాయి. సింధ్ హిందూ వ్యాపారులు, పండితులపై దాడులు జరిగాయి. లక్షలాది ప్రజలు శరణార్థులుగా మారారు. ఆర్ఎస్ఎస్ పాత్ర నిశ్శబ్ద ధైర్యాన్నిచ్చింది. దీన్ని మనందరం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవార్ స్థాపించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అప్పటికి రాజకీయ అధికారం లేకపోయినా పార్టీషన్ సమయంలో గ్రౌండ్లో జీవరక్షక బలంగా బలగంగా నిలిచింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రెండవ సర్సంచాలకైన మాధవరావు సదాశివరావు గోల్వాల్కర్ గారు దేశ విభజన సమయంలో కీలక పాత్ర పోషించారు. ప్రతి హిందువు పాకిస్తాన్ నుండి భారతదేశానికి సురక్షితంగా వచ్చేంత వరకు మీరు నిద్రపోవద్దు అని ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులతో అన్నారు. శరణార్థుల రక్షణ, పంజాబ్, ఢిల్లీ, బంగాళం, రాజస్థాన్ సరిహద్దుల్లో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు రాత్రింబవర్లు శరణార్థులను కాపాడారు. ఆహారం, నివాసం, రక్షణ, అనాథలు, పిల్లలకు ఆశ్రయం, అలాగే మహిళల గౌరవ రక్షణ, అపహరించబడిన మహిళలను తిరిగి వారి కుటుంబాలకు చేర్చడం, ఈ సేవాభావమే ఆర్ఎస్ఎస్కి తర్వాత ప్రజల్లో అపార విశ్వాసాన్ని తెచ్చింది. విభజన ఫలితాలు స్పష్టంగా కనిపించేలా చేసింది. ఇక భౌగోళిక నష్టం విషయానికొస్తే సింధు, బలూచిస్తాన్, పంజాబ్ పశ్చిమ భాగం, బెంగాల్ తూర్పు భాగం పోయాయి. శత్రుదేశం పుట్టుక మొదలైంది. పాకిస్తాన్ రూపంలో శాశ్వత ప్రమాదంగా ఏర్పడింది. సాంస్కృతిక నష్టం అనేకం జరిగింది. శతాబ్దాల ఆలయాలు, సంస్కృతి కేంద్రాలు నాశనమయ్యాయి. ఇరవై లక్షల ప్రాణాలు, ఒకటి పాయింట్ నాలుగు కోట్ల శరణార్థులుగా మానవ నష్టం జరిగింది. ఇక మనకు దక్కిన పాఠాలు ఏంటయ్యా అంటే, మత ఆధారంగా భూభాగం విభజన హిందువులకు ఎప్పుడూ రక్తపాతం మాత్రమే తెచ్చింది. విదేశీ కుట్రలు, అంతర్గత ద్రోహం కలిసినప్పుడు నాగరికత ముక్కలవుతుంది. సామాజిక ఐక్యత, ధర్మరక్షణ ఇవే భవిష్యత్తులో మన కవచం. ఇక ముగింపుగా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, అఖండ భారత్ విభజన ఒక రాజకీయ సంఘటన కాదు, అది ఒక సజీవ నాగరికత హత్య. ఈ గాయం మన జ్ఞాపకంలో శాశ్వతంగా ఉండాలి. ఆర్ఎస్ఎస్ వంటి సంస్థలు చూపిన ధైర్యం, సేవాభావం మనకు పాఠం. ధర్మం, భూభాగం, సంస్కృతిని కాపాడటం మన తరం కర్తవ్యం. జై హింద్, జై భారత్.